ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ tene telugu channel.
నాటి చీమకుర్తి గారు కూడా ట్రాక్టర్ డ్రైవరే.
మేతలకై మేతలకై ఆ నాకు ఇంకా హార్మోని ట్రాక్టరేనండి.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మరి ఈరోజు మన ముందు ఒక మంచి కళాకారులు మన ముందున్నారు. నిజంగా గర్వించదగ్గటువంటి కళాకారులు. తనికెళ్ళ భరణి గారు చెప్పినట్లు నాన్న ఎందుకో వెనకబడ్డాడు అనేటువంటి కవిత్వం ఆధారంగా ఇంతటి ప్రతిభ ఉన్నా కూడా రాంబాబు గారు ప్రదర్శన ఇవ్వడంలో, అవకాశాలు అందిపుచ్చుకోవడంలో ఎందుకో వెనకబడ్డారు అనిపిస్తుంది. నిజంగా చీమకుర్తి స్వర్గీయులు చీమకుర్తి యొక్క బాణీని నూటికి నూరు శాతము తన గాత్రం ద్వారా వినిపించేటటువంటి శక్తి సామర్థ్యాలు, సాధన కలిగినటువంటి కళాకారులు అని నాకు తెలిసింది. నిజంగా మీరు కనుక ఈ వీడియో చూస్తే చీమకుర్తి గారు మరణించలేదు, రాంబాబు గారి రూపంలో ఉన్నారని ఖచ్చితంగా అనుకుంటారు. మరి అట్లాంటి వారితో ఎన్నో రోజుల నుంచి ఎన్నో రోజుల నుంచి వేచిగిన ఉదయం అన్నట్లుగా ఈరోజు మనకు అవకాశం వచ్చింది. వారితో కలిసి వారి యొక్క ప్రతిభ పాఠవాల్ని, నిజంగా రంగస్థలం యొక్క అభిరుచిని ప్రేక్షక దేవుళ్ళకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. మీరందరూ కూడా మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇట్లాంటి కళాకారుల్ని అవసరమున్న చోట ఉపయోగించుకొని వారికి అవకాశాలు ఇవ్వాలని, ఈ కళారంగాన్ని ప్రోత్సహించాలని మరీ మరీ కోరుతూ ఈ కళాభిషేకాన్ని మొదలు పెడుతున్నాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
మామూలుగా ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం అంటే tractor tractor driver.
Tractor, tractor driver. ఆనాటి చీమకుర్తి గారు కూడా ట్రాక్టర్ డ్రైవరే. అవును, వ్యవసాయదారుడు, ట్రాక్టర్ డ్రైవరే అని నాకు తెలిసింది. మరి మీ వివరాలు, మీ పేరు, ఊరు, మీరు ఎక్కడుంటారు, మీకు ఆ విషయాలు చెప్తే మిగతా విషయాలు మాట్లాడదాం.
ఓకే సార్, ముందుగా ఈ tene telugu channel వారికి నా నమస్సుమాంజలు. మాది చేబ్రోలు గ్రామం. నా పేరు రాంబాబు. మేము నలుగురు అన్నదమ్ములు. మా నాన్నగారి పేరు నూకరాజు గారు, అమ్మగారి పేరు శుభలక్ష్మి గారు. వ్యవసాయం పని, మధ్యలో ట్రాక్టర్ కొనుక్కోవడం, ట్రాక్టర్ మీద వ్యవహారం చేసుకుంటూ శ్రీకాకుళం నుంచి వైజాగ్ ఊరిగడ్డి తోలుకుని వ్యవహారం చేసేవాళ్ళు అండి.
అంటే ఎన్ని కిలోమీటర్లు సార్?
నూట ముప్పై కిలోమీటర్లు, నూట నలభై కిలోమీటర్లు డైలీ తోలేవాళ్ళు అండి.
నూట కిలో అబ్బబ్బా.
అంటే ముందు భజనలు ఉందంటే నేర్చుకుంటే అటు వెళ్ళామండి. వెళ్తే ఈ గడ్డి కట్టే కళాశాల ఉంటారు కదండి, అందులో ఒక ఆయన ఈ రంగం తెలిసిన ఆయన ఉన్నాడు. నేను సరిబుజ్జులు సెంటర్ అని గడ్డి కట్టుకుంటూ ఆర్డర్ తోలుకుంటూ ఫోన్ రాగాలు పాడుకుంటా తోలుతున్నాను.
ఓకే ఓకే.
ఇలా నా వంక చూసి ఆలకింత వచ్చాడు. శ్రీకాకుళం బ్రిడ్జి దగ్గరికి వచ్చేసి బండి అక్కడ పెట్టేస్తానండి. అక్కడ పెట్టేసాక దింపేసి అందులో వాళ్ళ ఇంటికి, అందులో కళాశ ఇంటికి మనం అంత పడుకోవడం, ఆ భోజనం చేయడం, కొంచెం ఆయన ఆదరించేవాడండి. సరే అని పక్కనే ఒప్పింగ్ అనే ఒక ఊరు హరిబాబు హార్మోనిస్ట్ గారు ఉన్నారండి. ఆయన దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. వెళ్ళి పాడుతున్నాను, పాడమన్నారు, పాడుతున్నాను. కానీ నాకు ఇప్పుడు ఈ పద్యాలు అవగాహన లేదండి, ఇది భజనలు తప్ప తెలియవండి. మన డివి గారు సెట్టింగ్ పాడుకుంటా పోతున్నారు, ఆయన వాయించేస్తున్నాడు, పాడుతున్నాను, అలా వెళ్ళిపోతుంది.
ఓకే సార్.
అయ్యి అయ్యి
మరి మరిన్ని విషయాలు ఇంకా చర్చించే ముందు ఈ కార్యక్రమాన్ని ప్రార్థనా గీతంతో మొదలు పెట్టాలనేటువంటి మా కోరికని మీరు మన్నించి ఒక ప్రార్థనా గీతాన్ని మొదలు పెడితే బాగుంటుంది.
అయ్యి తప్పకుండా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్గము గజానన మహర్నిశము అనేకదంతో భక్తానా ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చాలా సంతోషం సార్. మరి చక్కని ప్రార్థనా గీతంతో మన కార్యక్రమాన్ని మొదలు పెట్టడం మన సాంప్రదాయము, పెద్దలు నేర్పినటువంటి అలవాటు. భగవంతుడి కృప లేనిదే మనం ఏమి చేయలేమనేటువంటి పెద్దల మాటను మనం ఖచ్చితంగా అనుసరించాలి. మరి దేవుని స్తుతిస్తూ దేవుని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం ఆనందదాయకం. ఆ రకంగా మీరు వ్యవసాయం చేసుకుంటూ ఉండగా
వెళ్ళి పాడాం కదండి బాబు, నీకు ఇది కాదమ్మా, చీమకుర్తి నాగేశ్వరరావు గారు అని ఆ బాణి నీ గాత్రానికి బాగా సూట్ అవుద్ది, అది తీసుకో అని అన్నారు. నాకు తెలియదండి. వాళ్ళు యూట్యూబ్లో చూపించి నాకు వినిపించారండి. వినిపిస్తే అప్పుడు చిన్న సెల్ అండి, ఆ పక్క వాడిది మా మా ఫ్రెండ్దే సెల్ తీసుకుని రెండు రోజులు నా దగ్గర ఉంచరా అని చెప్పి అది తీసుకుని ఆలకించి నాకు ఇంకా హార్మోని టాటరేనండి, టాటర్ మీద ఇంకా టాటర్ మీద తోలుతా పాడుకోవడమేనండి.
హార్మోనియం డాక్టర్. ఓకే.
ఆ టాటర్ చూసేవారు పక్క వాళ్ళు మా వాడు. అలాగే ఇంకా ఎప్పుడు చూసినా ఇంకా అదే తిరిగేదండి నాకు, బుర్రలో ఇంకా తిరుగుతూనే ఉండేదండి. అయితే అలాగా జరిగించుకుంటూ తర్వాత కడియంగట్ల రమణ గారు
కలగట్ల రమణ గారు నిన్న చెప్పారు.
ఆయన దగ్గర పాడాలా అని మా ఏరియా మంచి ఇదిగా ఉండేదండి ఆయన గురించి. ఎప్పటికైనా పాడగలుగుదామా అనే తపన ఉండేదండి. కానీ బీజీ బీజీ అని నేను అడిగానండి, నాకు బిజీ అమ్మ నాకు అవదో అనేవారు.
ఆయన బిజీగా ఉంటారు.
అయితే గొల్లపురంలో మంచి కళాకారులు, నేనంటే మంచి అభిమానం అండి. అందులో ఒక ఆయన వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో ఎలాగే మోపు చేసి పెట్టాడండి. ఆ రోజు పాడి వినిపించానండి. అప్పుడు నన్ను గుర్తుపెట్టుకుని నువ్వు రాజమండ్రి రామ్మా అని చెప్పాడు. చెప్తే రాజమండ్రి వెళ్ళడం, మా వల్లి గారు నాకు కలవడం, నాకు వల్లి గారు కలవడం, నన్ను
వలి గారు మీ శ్రేయోభిలాషి. ఈ సందర్భంగా ఆయనను ఆయన కళాభివందనాలు.
ఆయన నన్ను ఫోన్ చేసి టచ్ అలాగెలా కాదండి, మీరు వస్తున్నారా లేదని డెబ్బై కిలోమీటర్లు వెళ్ళి అక్కడ పాడి మళ్ళీ ఇంటికి వచ్చే ఒంటి గంట రెండు పన్నెండు అయ్యేదండి.
ఆ! అవునవును. ఆ! ఆ! ఆహా!
ఓ సంవత్సరం ఆయన దగ్గర ప్రాక్టీస్ చేశానండి.
ఆహా!
ఆయన రెండు మూడు ప్రోగ్రాలు ఇప్పించారు.
ఆ!
కణాలు నడిచిందండి.
ఓకే.
నాకు మెయిన్ ఖాళీ లేదు, వ్యవసాయం, ఈ టాటలో, తర్వాత దోళ్ళ పారం అయ్యి నాకు అసలు.
ఆ! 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 ఆహా!
నా ఫస్ట్ నాటకం సార్ దక్షిణమూర్తి గారు ఇచ్చారండి.
ఆ! ఎవరు? దక్షిణమూర్తి గారు. ఫస్ట్ నాటకం, తొలి నాటకం వారి సారథ్యంలో.
అయ్యి అక్కడ
చాలా సంతోషం సార్.
గురువు గారు నాకు బుక్ రాసిచ్చి, నువ్వు మంచి భవిష్యత్తు ఉందమ్మా నీకు, నువ్వు వదలకని చెప్పి అలాగా ఒక అంచుమించు ఓ పది నాటకాలు ఆడానండి.
ఆ! బాబురావు గారు. ఆ! ఆ! అవునా? ఓకే సార్. మరి చాలా సంతోషం. మంచి మట్టిలో మాణిక్యం లాంటి రంగస్థల కళాకారుని మేము కలిసినామనేటువంటి ఆనందం మాకుంది. ఇంకెందుకు ఆలస్యం, మన ప్రేక్షకులకు కొన్ని పద్యాలు వినిపిద్దాం.
అలా సార్.
ఆ?
దేవి భవితవ్యం ఎవ్వరెరింగుదురు దేవి, ఎవ్వరెరింగుదురు చూడు. కలికి కలికి రెక్కలు రాని పిల్లలను సాకను గూటిలో నుంచి మేతలకై మేతలకై ఓదు ఒక చెంత పెళ్ళి ఒక చెంతను వారా. ఆ ఈలోన ఈలోన పిల్లల వామే గ్రసించను. లేక లేక వలల పాలం చిక్కున పులుంగులో ఈ ఇలపై ఈ ఇలపై ప్రాణులకు యోగమగుచో వియోగమగుచో ఎవ్వారికెవ్వారలో అంటే నాకు పెట్టి మీద బాగా ఇదండి, బ్యాక్గ్రౌండ్ ఇస్తేనే కానీ నాకు కొంచెం
అవునవునవును, బ్యాక్గ్రౌండ్ వస్తే ఆటోమేటిక్గా వస్తుంది.
అంటే పద్యానికి తగ్గ బ్యాక్గ్రౌండ్ ఇస్తే చెప్తారు. ఈ పౌరాణిక ఆర్టిస్టుకున్న జబ్బు అది మాకు అయిపోయిందంత.
చాలా సంతోషం సార్. చాలా చక్కనైనటువంటి పద్యాన్ని, మానవ సంబంధాలకు అర్థం చెప్పేటటువంటి పద్యాన్ని మీ గాత్రం ద్వారా వినిపించారు. మీరు ఏమాత్రం చదువుకున్నారు? చదువులేదు.
లేదండి.
Okay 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 okay. మరి మీరు మొట్టమొదట వేసినటువంటి హరిశ్చంద్ర పాత్రలో ఏ వేదిక పైన లేదా ఏ గ్రామంలో ప్రదర్శన చేసినారంటారు?
ఈ ఏపీఎస్వి సార్ నాకు దక్షిణమూర్తి గారు నాకు
కాకినాడలోనేనా? కాకినాడలోనే.
నెక్స్ట్ మళ్ళా బెండపోటు అంటే ఈయనే, ఈయన ద్వారా సార్ అదృష్టం నాకు.
ఆహా. మరి మీ గ్రామంలో
మా గ్రామంలో ఇంకా లేదండి.
లేదా? ఓకే. మిమ్మల్ని ప్రోత్సహించేటటువంటి వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారా?
నాకు ఎక్కువ వల్లి గారండి, ఈ నాటక రంగంలో వల్లి గారండి ఫస్ట్ మా సార్, మీ సార్ అండి ఇక్కడ తీసుకొచ్చి నన్ను బాగా ఆదరించారండి.
వలి గారు, సార్ దక్షిణమూర్తి గారు. ఆహా. మరి ఒక పద్యాన్ని చదివితే వింటాము.
అలాగే.
మీరు మీరు బిడ్డలు కని పెంచువారైనా కడుపు కక్కురితి చే ఇంతగా వచించిది ప్రేమ ప్రేమ మీ బిడ్డలందు నొక్క బిడ్డగా హరసి కొనుమయ్య వీని కృపాంబురాశి. ఆ ఆ ఆ ఆ
మరి నిజంగా చీమకుర్తి గారి రాగాల చినుకులలో మమ్మల్ని తడిపి మంత్రముగ్ధులు చేస్తున్నారు, ముంచేస్తున్నారు. అదేవిధంగా చీమకుర్తి గారి గాత్రములో అక్కడక్కడ కొంచెం కీచు ఆ సంగతి పడుతుంది. ఇక్కడ కూడా యాజ్ it is దింపేస్తున్నారు. అది మీకు దేవు భగవంతుడు ఇచ్చినటువంటి వరం అని నాకు అర్థమవుతుంది. మరి మీరు పాటలు కూడా బాగా పాడతారని మాకు తెలుసు. వారణాసిలో మొట్టమొదటి పద్యం అయిపోయిన తర్వాత పాడేటటువంటి ఏ చంద్ర చూడ మదనాంతక ఆ పాటను పాడితే వినాలను.
తప్పకుండా సార్. ఏ చంద్ర చూడ మదనాంతక చూడ పాడే తానో గిరేశ గిరిశేష మహేశ శంభో ఏ పార్వతీ వల్లభ చంద్రమౌళ భూతాది ప్రమదనాద గిరేశ శాప నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. భవ వేద సారా సదా నిర్వికారా భవ వేద సారా సదా నిర్వికారా జగల ప్రభో నీవెగావా జగల ప్రభో నీవెగావా నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. సదా సుప్రకాశ మహాపాపనాశ ఆ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో శంభో.
చాలా సంతోషం సార్. నిజంగా మీలాంటి వాళ్ళని కలవాలనేటువంటి ఆరాటంతో మేము వచ్చినందుకు మాకు చాలా సంతృప్తికరంగా ఉంది. ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా మీలాంటి వారిని ఉపయోగించుకొని మరి అక్కడక్కడ నాటకాలు అవకాశాలు ఇస్తే మాకు ఇంకా ఆనందంగా ఉంటుంది. మేము కోరు కోరుకునేది కూడా కళాకారుల యొక్క ఆనందమే. మరి ఈ సందర్భంగా మీకు చిన్న ప్రశంసా పత్రంతో సత్కరించారు. మరి ఈ ప్రశంసా పత్రాన్ని పెద్దలు, మంచి సీనియర్ నటులు, రంగస్థల నటులు, అదేవిధంగా రాబోయే తరాన్ని ప్రోత్సహించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఎంతోమందిని మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయం చేసినటువంటి పెద్దలు చాలామంది నేను ఎలివేట్ అయితేనే బాగుంటుందిలే, మిగతా వాళ్ళతో నాకేం సంబంధం అనుకుంటారు. కానీ వాలంటీర్గా నాకు అవకాశాలు రాకపోయినా పర్వాలేదు, నేను ఆడేసినానండి, యువత బయటికి రావాలా, యువతను ప్రోత్సహిద్దామనేటువంటి ఒక మంచి స్వభావం ఉన్నటువంటి పెద్దలు మరి పురోహితులు వారు ఈ సర్టిఫికేట్ను ప్రదానం చేసి వారి రంగస్థల ప్రస్థానానికి ఒక మంచి ఆశీర్వాదాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మీ అభిప్రాయాన్ని, మీరు పొందినటువంటి అనుభూతిని.
చిరంజీవి సుఖీభవ. ఎందుకంటే అనుభూతి అనబడేది ఏంటంటే, ఎవరు చక్కగా పాడుతుంటే వాళ్ళు చూసి ఆనందించడమే అనుభూతి. ఈర్ష్యపడ్డాన్ని అనుభూతి అంటారు ఎవరు కూడా.
అవును.
కాబట్టి ఆషాఢభూతులు చాలా మంది ఉంటుంటారు, అనుభూతి పొందే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా పరిగణన తీసుకోకు. Practice makes man perfect. సాధన చెయ్యమురా నరుడా, సాధ్యము కానిది లేదురా. ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో సాధన చేస్తే సమకూరనిది ఏది కూడా లేదు. ఇది అర్థం. కాబట్టి నీకు చాలా భవిష్యత్తు ఉంది రాంబాబు. మరి చక్కటి గాత్రం, మరి గురువుగారి పరిస్థితి బాగులేక ఆయన కొన్ని స్థానాలు అందించలేకపోవడం వలన నువ్వు పాడలేకపోయిన సంగతి నాకు తెలుసు నాకు. కానీ నువ్వు ఉన్నతమైనటువంటి భవిష్యత్తు పొందాలని, రాబోయే తరంలో ఒక మంచి గుర్తింపు పొందాలని మనస్ఫూర్తిగా నేను ఆశీర్వదిస్తున్నాను. చిరంజీవి సుఖీ భవ.
అదేవిధంగా మన తేనె తెలుగు మన తేనె తెలుగు ఏం కోరుకుంటుందో ఓ కలామ మీరు చెప్పండి సార్, మీరే చెప్పండి సార్,
మీరు చెప్పండి. లేదు లేదు లేదు. ఆ ఆ విషయం ఏంటంటే, ఎవరు చేయవలసిన బాధ్యత, ఎవరు మాట్లాడవలసిన మాటలు వాళ్ళే మాట్లాడితేనే అది అందంగా ఉంటుంది తప్ప ఆ అటువంటి సరళమైన పదాలు మేము మాట్లాడలేము.
వారిని ఆశీర్వదించండి.
ఆశీర్వదిస్తారు ఆల్రెడీ అయిపోయింది. అది మీరు చెప్పాల్సి మీరు చెప్పండి.
మరి మా tene telugu channel కోరుకునేది కూడా అంతే, ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ, మీరు కలకాలం వర్ధిల్లాలని, ఈ కళారంగ సేవ చేస్తూ ఎంతోమంది మనసు దోచుకోవాలని కోరుకుంటూ ఈ శతాబ్ది కళాభిషేకాన్ని ఇంతటితో ముగిస్తున్నాం sir. Thanks.
Thank you, thank you.